హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. అండ్ ముందుగా మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ అండ్ మన అందరి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి. అండ్ సారీ అండి, వీడియో అయితే చాలా లేట్ అయిపోయింది. మా స్టూడెంట్స్ కూడా అడుగుతున్నారు నన్ను, మేడం ఇంకా వీడియో పోస్ట్ చేస్తానన్నారు, ఇంకా పోస్ట్ చేయలేదు అని చెప్పి. సో వాళ్ళ కోసం ఈరోజైతే కొంచెం వాయిస్ ఇచ్చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేశాను. అండ్ కొంచెం ఏమైనా మిస్టేక్స్ ఏమైనా ఉంటే మాత్రం నన్ను మన్నించండి, ఎందుకంటే సడన్గా నేను ప్రిపేర్ కూడా అవ్వలేదు అండ్ ఎప్పుడు ప్రిపేర్ అవ్వను. సో కృష్ణాష్టమి కాబట్టి కృష్ణుడి గురించి కొంచెం చెప్పాలి, ఇవన్నీ ఉంటాయి కదా. సో నాకు అయితే తెలియదండి, అంత ఎక్కువైతే నాకు తెలియదు. సో మా స్కూల్లో ఎలా అయితే సెలబ్రేట్ చేసుకుంటామన్నది మీకు ఈ వీడియో ద్వారా నేను చూపిద్దామనుకున్నాను. ఏంటంటే మాకు కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ అంటే కృష్ణాష్టమికి హాలిడే ఉంటుంది కాబట్టి సెలబ్రేషన్స్ ముందు రోజే స్టార్ట్ అవుతాయి. అండ్ మండే కృష్ణాష్టమి వచ్చింది కాబట్టి and Sunday holiday, Monday holiday, so సాటర్డేనే మేము సెలబ్రేట్ చేసుకున్నాము. ఇలా అనమాట. ఇంకా ఈ చామ్స్ అనమాట మేము సెలబ్రేటింగ్ ముందు రోజైతే నేను ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశానండి ఈ కిడ్స్ సెలబ్రేషన్స్. ఇంకా ఈరోజు పోస్ట్ చేస్తున్నదంటే మీకు ఈ చామ్స్ అనమాట. ఈ చామ్స్ సెలబ్రేషన్స్ ఎలా జరుగుతాయి అంటే ఫస్ట్ ఫిఫ్త్ క్లాస్ వరకు మన స్టూడెంట్స్ అయితే ఇక్కడ ఉన్నారండి. సో ఇక్కడైతే బాయ్స్ అందరూ కృష్ణుడు గెటప్స్లో వచ్చారు అండ్ గర్ల్స్ అందరూ గోపికమ్మలు అనమాట. చాలా అందంగా రెడీ అయ్యి వచ్చారండి. మీరు చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కరిని కవర్ చేయడానికి నేను ట్రై చేశాను. చాలా అందంగా ఉన్నారు, చాలా ముద్దు ముద్దుగా ఉన్నారనమాట. అన్ని కృష్ణులు అయితే ఇంక చెప్పవసరం లేదు, అందరూ కృష్ణుడి వేషం వేసుకొచ్చారండి. చాలా బాగున్నారు తెలుసా. ఇంకా స్కూల్ మొత్తం ఎలా అయిపోయిందంటే బృందావనం అనమాట, బృందావనంలా కనిపించింది అనమాట. అంత ఆనందంగా అంత హ్యాపీగా అందరం ఎంజాయ్ చేసాం కృష్ణాష్టమి సెలబ్రేషన్స్కి. అండ్ డాన్సెస్ వేశారు అండ్ ఈవెన్ టీచర్స్ కూడా, మేము కూడా స్టూడెంట్స్తో కలిపి మేము కూడా డాన్స్ వేసాము. సో అది అయితే వీడియో ఆ టైంలో మేము సడన్గా వీడియో అయితే ఎవరు తీయలేదండి. నేను కూడా పార్టిసిపేట్ చేశాను కాబట్టి వీడియో తీయడం అవ్వలేదు. అండ్ వీడియో ఎవరు తీసే ఉంటారు అని నేను మేబీ ఎక్స్పెక్ట్ చేశాను. సో అదైతే వీడియో అయితే ఎవరు తీయలేదండి. ఇక్కడ చూస్తున్నారా, గోపికలందరూ గ్రౌండ్లోకి తీసుకువెళ్తున్నాం అనమాట. సో అక్కడ ఏంటంటే సాంగ్స్ పెట్టేసి మనకి కృష్ణుడి సాంగ్స్ ఉంటాయి కదండి, ఆ సాంగ్స్ అన్నీ పెట్టేసి మన గోపికమ్మలతో డాన్స్ వేయించాం అనమాట. చాలా సందడిగా జరిగింది, మొత్తం అందరూ బాగా ఎంజాయ్ చేసాం. మా స్కూల్లో అయితే ప్రతి ఫెస్టివల్ సెలబ్రేట్ చేస్తామండి. ఏంటంటే సంక్రాంతి కావచ్చు అండ్ దసరా కావచ్చు అండ్ వినాయక చవితి, వరలక్ష్మి వ్రతం అని చెప్పేసి, కృష్ణాష్టమి, ఈవెన్ Teachers day, children's day and women's day and ఇంకా ప్రతి ఫెస్టివల్ అనమాట, క్రిస్మస్, ఇంకా అన్నీ బాగా జరుగుతాయి అన్నమాట. యాక్టివిటీ బేస్డ్ లెర్నింగ్ జరుగుతుంది అనమాట మన దగ్గర. అండ్ స్టూడెంట్స్ అయితే అస్సలు బోర్ ఫీల్ అవ్వరు స్టడీకి. చాలా బాగా ఎంజాయ్ చేస్తామండి. అండ్ మేము ఇంట్లో కన్నా మేము మా స్టూడెంట్స్ స్కూల్లో ఎక్కువ స్పెండ్ చేస్తాం కాబట్టి మా మధ్య ఇంకా బాండింగ్ ఎక్కువగా ఉంటుంది. చాలా బాగుందన్నమాట. ఒక ఎలా అంటే ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఇంట్లో ఒక అకేషన్ జరిగితే ఎలా ఇంట్లో రిలేటివ్స్ అందరూ ఎలా కలిసి జరుపుకుంటామో అలానే మా స్కూల్లో కూడా ఇలా కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ అయితే అయ్యాయండి. చూస్తున్నారు కదా ఇక్కడ మా కృష్ణులు ఎంతమంది ఉన్నారో, చాలా ముద్దుగా ఉన్నారు, ఎంత బాగా రెడీ అయ్యారో అలా. అండ్ ఇంకొకటండి, పేరెంట్స్ కూడా చాలా ఓపికగా మార్నింగ్ 8:30 కల్లా అయిపోవాలని చెప్పి ఎంత బాగా రెడీ చేసి పంపించారో చూసారా. అండ్ ఏదైనా సరే పేరెంట్స్ సపోర్ట్ లేకుండా మేము కూడా ఏం చేయలేమండి. సో వాళ్ళు కూడా ఎంత చక్కగా గోపికమ్మల్ని కృష్ణుల్ని రెడీ చేసి పంపించినందుకు వాళ్ళకు కూడా thank you so much. And ఇక్కడైతే మా టీచర్స్ అయితే స్టూడెంట్స్కి డాన్స్ ట్రైనింగ్ ఇస్తున్నారంటే, అంటే ముందు రోజు ఎటువంటి ప్రాక్టీస్ లేకుండానే అప్పటికప్పుడు సాంగ్ పెట్టి వాళ్ళతో గోపికమ్మ డాన్సులు అయితే చేయించారు. ఇక్కడ చూస్తున్నారు కదా, మన కృష్ణయ్యలతో అయితే చిన్న చిన్న అడుగులు అయితే వేపించేస్తాం. అండ్ కృష్ణాష్టమి అంటేనే మన బాలకృష్ణయ్యలతో చిన్న చిన్న అడుగులు వేపించుకుంటూ ఉంటారు కదా. ప్రతి ఇంట్లో కూడా కొంతమంది ఇంట్లో చిన్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళతో కృష్ణుడు అడుగులను వేపించుకుంటారు. అలా వేపించుకుంటే సాక్షాత్తు ఆ కృష్ణుడు భగవానుడే ఇంటికి వచ్చినంత ఫీల్ ఉంటుందన్నమాట. సో అలా అయితే చిన్న చిన్న కృష్ణయ్యలతో చిన్న చిన్న అడుగులు అయితే ఇక్కడ మా టీచర్స్ అయితే వేపిస్తున్నారండి. ఇక్కడ చూస్తున్నారా, అందరూ పార్టిసిపేట్ చేస్తాం. మా ప్రిన్సిపల్ సార్ అండ్ మా టీచర్స్ అందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తాం. పిల్లలతో పాటు మేము కూడా చిన్న పిల్లలు అయిపోయి వాళ్ళతో పాటు ఇంకా సెలబ్రేట్ చేసుకుంటాం అన్నమాట. ఇక్కడైతే చూస్తున్నారు కదా పాదాలు ఎంత చక్కగా వచ్చాయన్నది. ఒక పక్కనైతే గోపికమ్మలు డాన్స్ అండ్ ఇంకొక పక్కన మా చిన్ని కృష్ణయ్యకి పూజలు. చూస్తున్నారు కదా, స్వీట్స్, ఫ్రూట్స్ ఇవన్నీ కూడా మాకు పేరెంట్స్ చాలా అభిమానంతో తీసుకొచ్చి ఇచ్చారండి ఆ కృష్ణయ్యకి సమర్పించడానికి. సో పూజ అయితే కంప్లీట్ అయింది. అండ్ పిల్లలందరితో కూడా మేము పూజ చేపిస్తాము. అలా మేమందరూ కూడా పార్టిసిపేట్ చేస్తాము.
అండ్ తర్వాత పూజ అయిపోయిన తర్వాత మాకు మా 5th class students అండి వీళ్ళు అన్నారు, మేడం మేము ఒక సాంగ్ డాన్స్ వేస్తామంటే, సో ఇలా అనమాట. చాలా ఇంకా అప్పటికప్పుడు అనమాట. వాళ్ళకి ఆ సాంగ్ మీద ప్రాక్టీస్ లేదు, ఏం లేదు. జస్ట్ అనుకున్నారు, ఒక 2 మినిట్స్లోనే వాళ్ళు రెడీ అయిపోయారు డాన్స్కి. మేడం వీడియో తీయండి మేము వేస్తాము అని చెప్పేసి. సో చాలా బాగా ఎంజాయ్ చేశారనమాట. వీళ్ళు కూడా ఎప్పుడెప్పుడు మేడం ఎప్పుడెప్పుడు వీడియో పోస్ట్ చేస్తారు అని చెప్పేసి, సో వాళ్ళ కోసం నేను ఈరోజైతే ఇంకా పోస్ట్ చేద్దామని డిసైడ్ అయ్యానండి. చాలా చక్కగా వేశారు, చూస్తున్నారా? ఇంకా మీకు చెప్పాలంటే ఇంకా పూర్తిగా వీడియో అయితే లేదండి. నేను కొంతవరకు మాత్రమే కవర్ చేస్తాను. అంటే మేము ఆ డే మొత్తం కూడా సెలబ్రేట్ చేసుకున్నాం. మార్నింగ్ టు ఈవినింగ్ వరకు కూడా ఉట్టు కొట్టే ప్రోగ్రామ్ కూడా ఉందండి. మొత్తం సెలబ్రేట్ చేసుకున్నాం. నేను పెట్టింది మాత్రం ఒక 50% వీడియో అనే చెప్పాలండి. ఇంకా స్టూడెంట్స్ ఫోటోషూట్స్ కూడా ఉంటాయి కదండి. సో అవి ఇంకా నేను పోస్ట్ చేయలేదు. ఇంకా లాంగ్ అయిపోతుందని చెప్పి నేను చిన్నగానే ఇలా వీడియో అయితే నేను స్టార్ట్ చేశానన్నమాట. ఇక్కడైతే మా పిల్లలైతే డాన్స్ చేసి ఫుల్ ఎంజాయ్ అనమాట. ఇంక మీకు ఈ వీడియో అయితే నేను నచ్చిందని అనుకుంటున్నానండి. అండ్ ప్రతి స్టూడెంట్ని కూడా నేను కవర్ చేశాను. అండ్ కొంతమంది లేకపోవచ్చు, సో వీళ్ళైతే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేశారు. అండ్ అందరూ కూడా గోపికమ్మ కృష్ణయ్య గెటప్లో మాత్రం చాలా ముద్దు ముద్దుగా ఉన్నారండి. మధ్యలో చూసారా మా కృష్ణయ్యని? ఇంకా తర్వాత అయితే పూజ తర్వాత కూడా మేము అందరికీ స్టూడెంట్స్ అండ్ టీచర్స్ అందరం కూడా ప్రసాదాలు మా పేరెంట్స్ మా కోసం ఎంతో అభిమానంగా పంపించిన ప్రసాదాన్ని మాత్రం మేమైతే స్వీకరించామండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదేనండి స్టూడెంట్స్ అందరికీ కూడా కృష్ణయ్యతో ఫోటోషూట్ జరిగింది. తర్వాత ఉట్టు కొట్టడం చాలా ట్రై చేశారండి మా కృష్ణయ్యలందరూ ఉట్టు కొట్టడానికి. అండ్ ఫైనల్గా అయితే మా ప్రోగ్రామ్ అయితే కంప్లీట్ అయ్యిందనమాట ఈవినింగ్కి. సో thanks for watching అండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. అండ్ నాతో పాటు మా స్టూడెంట్స్ కూడా హాయ్ చెప్పండి. హాయ్. ఓకే అండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.